హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో అటుకులతో మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదండి. పది నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనం బయట తీసుకునే మిక్చర్ టేస్టే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ అటుకుల మిక్చర్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియంకి కొంచెం తక్కువలో వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నేను వన్ కప్ వరకు తీసుకున్న అటుకులు, వన్ కప్ అటుకులు ఒకేసారి వేయకుండా సగం సగంగా రెండు విధాలుగా ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా సగం వరకు అటుకులు వేసుకుంటే మనకి ఇలా అటుకులు అనేది పైకి తేలిపోతాయి. అలా అయితే మనకి ఆయిల్ అనేది బాగా మరిగినట్టు. ఆయిల్ గనక సరిగా మరగకుండా మీరు అటుకులు వేసేస్తే అవి సరిగా పొంగవండి, మనకి క్రిస్పీగా కూడా అస్సలు అవ్వవు, బాగుండదు. అలా కాకుండా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. అటుకులు వేసిన వెంటనే మనకి పైకి పొంగిపోవాలి. అలా అయితేనే మనకి ఆయిల్ పర్ఫెక్ట్ గా మరిగినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా స్ట్రైనర్తో అటుకుల్ని తీసుకుని సపరేట్ చేసుకోవాలి ఆయిల్లో నుండి. అలానే రిమైనింగ్ అటుకులను కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ స్పూన్స్ వరకు గుల్ల శనగపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అటుకుల ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు వేరుశనగలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పును కూడా తీసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పావు కప్పు వరకు కరివేపాకును కూడా తీసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలానే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే వన్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా పౌడర్ అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కానీ ఈ చాట్ మసాలా పౌడర్ యాడ్ చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాట్ మసాలా పౌడర్ కనుక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే దానిలోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు.
పౌడర్స్ అన్నీ మిక్చర్ వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్పు కారాలు అనేది బాగా పడతాయి. పౌడర్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇది బాగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, రెడీ అయిపోయాయి అటుకుల మిక్చర్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చు కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
హాయ్ అండి, నమస్తే, welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో కార్న్ఫ్లెక్స్తో మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక ఐదు నిమిషాల్లో దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట కూడా తీసుకుంటూ ఉంటాం కదా, బయట తీసుకునే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఈవినింగ్ టీ టైంలోకైనా పిల్లలకి ఈవినింగ్ ఏమన్నా స్నాక్స్ పెట్టడానికైనా ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి కార్న్ఫ్లెక్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియంకి చేంజ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను వన్ కప్ వరకు తీసుకున్నా, ఒకేసారి మొత్తం వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వాటిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మొత్తం కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన వాటిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే అదే నూనెలో ఒక హాఫ్ కప్ వరకు వేరుశనగలు తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఆ కార్న్ఫ్లెక్స్ గిన్నెలోకి వీటిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే ఒక త్రీ స్పూన్స్ వరకు జీడిపప్పును కూడా తీసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకోవాలండి. ఒక గుప్పెడు తీసుకుని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం అనేది వేసుకోవాలండి. చల్లారేక అయితే వాటికి ఉప్పు కారం సరిగా పట్టదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ మాత్రమేనండి.
అంతేనండి, రెడీ అయిపోయింది cornflakes mixture. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కదా, ఎంత తిన్నా తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత బాగుంటుంది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.